నమస్కారం అండి, నేను మీ Ratnamala. Welcome to my YouTube channel ఇట్లు మాలామణ్యం. ఈరోజు వీడియోలో పాతకాలం నాటి వంటకం శనగలతో పాటోళి ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఆరోగ్యకరం కూడా. ఎందుకంటే శనగల్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదనమాట. ఇక ప్రాసెస్ ఏంటంటే, ముందు రోజు రాత్రి మనకి కావలసిన క్వాంటిటీలో కొమ్ము శనగలైనా పర్వాలేదు, కాబూలీ శనగలైనా పర్వాలేదు తీసుకుని బాగా కడిగి నానబెట్టుకుని మర్నాడు ఉదయం నీటిని వడగట్టి ఇలా సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీలో ఒక 2 ఇంచుల అల్లం, అలాగే ఒక 12 వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. కారం కొద్దిగా ఎక్కువే పడుతుందండి, శనగలు మరి కొంచెం కమ్మగా ఉంటాయి కదా. ఆ రెండు పేస్ట్ చేసుకున్న తర్వాత దీనిలో శనగలు వేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు నీరు మాత్రం యాడ్ చేయకండి, జారైపోతుంది. ఇప్పుడు మళ్ళీ మిగిలిన శనగలు కూడా వేసి మిక్సీలో గ్రైండ్ చేస్తున్నాను. మెత్తగా పేస్ట్ మాత్రం చేసుకోకూడదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం బరకగా ఇలా పట్టుకోవాలి. అలా బరకగా ఉంటేనే మనకి కూర పొడి పొడిగా చివరిలో వస్తుందన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత మినపప్పు, కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఒక 2 ఎండుమిర్చి ఇలా ముక్కల కింద కట్ చేసి తాలింపు వేసుకున్నాను. ఈ పోపు బాగా వేగిన తర్వాత దీనిలో నేను ఒక పావు స్పూను ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఈ పోపు బాగా వేగాలి. వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకున్నానండి. ఉల్లిపాయ కూడా ఆప్షనల్, వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు, కానీ వేస్తే బాగుంటుంది టేస్ట్. ఉల్లిపాయ ఇలా ఎర్రగా మాత్రమే వేగాలండి, పచ్చి పచ్చిగా ఉంటే కూర టేస్ట్ బాగోదు. అలాగే ఇందులో వెల్లుల్లిపాయ యాడ్ చేస్తే అస్సలు బాగోదండి. అంటే పూర్వకాలం ఎలా చేసేవారో అదే పద్ధతిలో నేను మీకు చూపిస్తున్నాను. ఉల్లిపాయ వేగిన తర్వాత మనం సిద్ధం చేసి పెట్టుకున్న శనగల పేస్టు, కొద్దిగా పసుపు, సరిపడా ఉప్పు వేసి చక్కగా కలియబెట్టుకుని మూత పెట్టుకుని సిమ్లో మాత్రమే కొద్దిగా టైం తీసుకుని ఈ కూర వండుకోవాలన్నమాట. అలాగే దీనికి కొద్దిగా ఆయిల్ కూడా పడుతుందండి, అప్పుడే రుచి బాగుంటుందన్నమాట. ఇలా కొంచెం ఆయిల్ వేసుకుని బాగా కలిపేసి మూత పెట్టుకుని మధ్య మధ్యలో మాత్రం కదుపుకుంటూ ఉండాలి, లేదంటే ఇది బాగా మాడిపోతుంది అనమాట, టేస్ట్ మారిపోతుంది. ఇలా చూసారా, కలర్ చేంజ్ అయింది, అలాగే కొంచెం పొడి పొడిగా కూడా అవుతుంది కదా. ఇలా ఒక 2-3 సార్లు మనం కదుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇప్పుడు మూత తీసే చూసేసరికి ఎంత బాగా డ్రై అవుతుంది చూసారు కదా. ఇలాగా అయిన తర్వాత ఈ కలర్లోకి వచ్చేసరికి మనకు కూర రెడీ అయిపోయినట్టేనండి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇది రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇది నిజంగా ఒట్టిగా కూడా తినేసేయచ్చు అనమాట. చిన్నప్పుడు మేము అలాగే తినేవాళ్ళం. దీనికి కాంబినేషన్గా తోటకూర పులుసు కానీ లేదంటే ఉల్లిపాయ పులుసు కానీ చాలా బాగుంటుంది. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.